కొన్ని వందల వీడియోస్ ఇవ్వలేని సంతోషాన్ని నాకు ఒక హెల్పింగ్ వీడియో ఇస్తుంది. ఇప్పుడు హెల్పింగ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అనుకుంటున్నారేమో. ఈ మధ్యన ఒక అక్క నన్ను ఒక ఫైవ్ థౌజండ్ అప్పుగా అడిగారు. ఎందుకు ఏంటి అని అడిగాను. తన కూతురు కాలేజ్ ఫీజు కట్టడానికి ఒక పదివేలు అవసరమయ్యాయి. అలాగే ఇంతకుముందు ఆ అక్క కొంచెం వర్క్ చేసేది, బట్ అది ఇప్పుడు లేదు. అంటే ఇప్పుడు మామూలుగా ఒక చోట బోండాలు బజ్జీలు ఇలా పెట్టుకుంటారు కదా, సో అలా పెట్టుకొని కొంచెం సంపాదన వచ్చేది. అలాగే ఫైనాన్స్కి కన్నా తీసుకొని ఆ విధంగా కొంచెం తన సంసారం అనేది రొటేట్ చేసుకుంటూ ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు అదే వర్క్ కూడా లేదు. అంటే తను చేయలేకపోయింది ఆ వర్క్ని కూడా. అంటే బండికి బాడిగ కట్టి కొనే సరుకులన్నీ కొని ఇవన్నీ చేయాలంటే కూడా కొంచెం కష్టం కదా. సో దానివల్ల ఆవిడ దాన్ని కూడా ఆపేశారు. బట్ ఇప్పుడు తనకైతే ఏ వర్క్ లేదు, బయటకు వెళ్ళి చేయలేదు. సో అందుకని ఈ విధంగా అప్పు అడిగింది. బట్ నేనేమనుకుంటున్నాను అంటే నా వల్ల అయిన సహాయం ఏదైతే ఉందో ఐదు వేలు అడిగింది, నేను నా చేతి నుంచి అంటే అప్పుగా కాకుండా తనకి కాలేజ్ ఫీజు డైరెక్ట్గా కట్టేయాలి అని అనుకుంటున్నాను. అలాగే టెన్ థౌజండ్ కట్టాలి అని చెప్పారు కదా. సో ఈ వీడియో చేయడం వల్ల మీ అందరి హెల్ప్ కూడా నాకు తీసుకున్నట్లు ఉంటుంది కాబట్టి సో అందుకే వీడియో షేర్ చేస్తున్నాను. ఒక ఆడపిల్ల చదువుకుంటే తన ఇంటికి అండగా నిలబడుతుందేమో, లేకపోతే తను రేపు పొద్దున ఫ్యూచర్లో పెళ్లి చేసుకుంటే ఇలాంటి సిచ్యువేషన్, ఇప్పుడు తన తల్లికి ఏదైతే సిచ్యువేషన్ వచ్చిందో అలాంటి సిచ్యువేషన్ రాకుండా చదువు ఉండడం వల్ల కొంచెము తన ఎడ్యుకేషన్ వల్ల ఒక జాబ్ చేసి తను మంచిగా సంపాదిస్తుందన్న ఉద్దేశంతో ఫీజు కట్టడానికి నేను కూడా ఐదు వేలు సహాయం చేయాలి అని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా తనకి హెల్ప్ చేయాలి అని అనుకుంటే నేను నా ఫోన్ నెంబరే పెడతాను. ఇంకా చాలామందికి హెల్ప్ చేస్తాను కాబట్టి అది ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా అమౌంట్కి ఇంకొంచెం జమ చేసి పదివేల రూపాయలని మనమే కట్టాలి అని ఆలోచిస్తున్నాను. వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వాళ్ళ అమ్మకి మళ్ళీ ఆ బజ్జీల బోండాల బండిని పెట్టించడానికి తనకి ఎంత ఖర్చు అవుతుందో ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే ఖచ్చితంగా ఆ వీ అంటే తనకి హెల్ప్ చేసి ఆ బండి పెట్టించిన తర్వాత మీకు అందరికీ ఆ వీడియోని కూడా షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. అంటే ఇదంతా నేనే చేసేయచ్చు కదా అని మీరు అనుకుంటారేమో, అంతా చేసేయడానికి కూడా నాకే ఒక ఫ్యామిలీ పిల్లలు ఉన్నారు అని ఒక్కసారి ఆలోచించండి. నా వల్ల అయినంత సహాయం నేను చేస్తాను. అలాగే మీలో ఎవరైనా ముందుకు వస్తే కూడా చేయాలి, మంచి పనికి ఎవరైనా సరే ముందుకు వస్తారు అని ఈ వీడియోని నేను షేర్ మీకు అందరికీ షేర్ చేస్తున్నాను. సో మీరందరూ కూడా వీలైనంత మందికి షేర్ చేసి వాళ్ళకి ఆ సహాయం అందేలాగా చూడండి. వాళ్ళ బతుకు తెరువు కోసం ఒక బండిని పట్టిస్తే చిరకాలం మనల్ని అందరినీ వాళ్ళు గుర్తుంచుకుంటారు. ఆ పుణ్యం ఏదైతే ఉందో అదంతా మనకందరికీ దక్కుతుంది కదా. సో అందుకే మీరందరూ ఈ వీడియోని షేర్ చేస్తారని, అలాగే వాళ్ళకి మీ చేతన ఎంత సహాయం చేయడానికి సపోర్ట్గా నిలబడతారని అనుకుంటున్నాను. Thank you.